వాటికే మీరు మొదటి స్థానాన్ని ఇవ్వాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఏటా చేస్తున్నట్లుగానే కమలాకర్ అన్న ఎంతో ప్రయాసపడ్డారు. మూడు నెలలుగా మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. ఆ ప్రార్థనలు ఆలకించిన దేవుడు కమలాకర్ అన్ని ఒక మాటగా చెప్పాలంటే అభిషేకించి శ్రావ్యమైన సంగీతాన్ని సమకూర్చి ఆల్బమ్ సిద్ధపరచడానికి ప్రభు సహాయం చేశారు. దీని కొరకు ప్రార్థించి సహకరించిన ప్రతి బిడని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఈ సమయంలో మన మధ్యలో మదనపల్లి నుండి వచ్చిన రాజశేఖరయ్య గారు ప్రార్థన చేసి ఈ ఆల్బమ్ని ప్రభువు ప్రతిష్ఠిస్తారు. ఈ ఆల్బంలోని ఒక్కొక్క పాట శాంపిల్ పకోడీలాగా ఓ పల్లవి చరణం పల్లవి చరణం మీకు రుచి చూపిస్తారు. వాక్యంలో ఏమనుంది? రుచి చూచి శాంపిల్ పకోడీ తిన్న తర్వాత కేజీలు కేజీలు ఉల్లిపాయ పకోడీ పట్టుకెళ్తూ ఉంటారు చాలామంది. టేస్ట్.
రియల్ హీరోలు చాలా రేర్. జీవం ఉట్టిపడే రియల్ ఇమేజెస్ని మీకు అందించే మీ ఫోన్స్ లాగానే సరికొత్త నథింగ్ ఫోన్ త్రీ ఏ లాగా. ఫ్లిప్కార్ట్ పై కొనండి, అసలైన జీవితానికి దగ్గరగా ఉండండి. Watch Robin Hood from twenty eighth March at theatres near you.
Sound sound sound. Thank you Jesus. ఇదిగోండి పాస్టర్, ఇది కట్ చేయడం, ప్రార్థన చేసి. యా,
ప్రార్థన.
thank you.
ఆశ్చర్యకరమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మంచి దినమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మా దైవజనులను అభిషేకించి పరలోక జ్ఞానముతో మీ బిడ్డలను నింపి ఈ శ్రేష్టమైన దయాక్షేత్రమును సంపాదించుకొనటానికి, అందులో గుడారాల పండుగ ప్రారంభించటానికి కృప దయచేశారు. కేవలం మీ బిడ్డలకు మీరిచ్చిన మహాకృప మాత్రమే స్వామి. దయాక్షేత్రము అను పేరుతో ఓ చక్కటి ఆల్బమ్ను కూడా మీ బిడ్డలు తయారు చేశారు స్వామి.
ఆ విషయంలో కూడా మీ బిడ్డలకి ఇచ్చిన మంచి జ్ఞానం కొరకు స్తోత్రాలు. పాటలు రాయటానికి, పదాలు సమకూర్చటానికి, చక్కటి సంగీతం నాయనా దానికి కుదర్చటానికి బిడ్డలకు కృప దయచేశారు. ఇందులో సహకరించినటువంటి మా ప్రియులు కమలాకర్ గారిని బట్టి కూడా మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ బిడ్డ ప్రభ ఎంతో కృషి చేసి ఈ పాటలకు చక్కటి సంగీతాన్ని సమకూర్చారు, అందుకై స్తోత్రాలు. ఈ ఆల్బమ్ కొరకై ప్రభ ప్రపంచంలో అనేక మంది తెలుగువారు ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి. కేవలం ఇది ఇక్కడున్న ప్రజలకే కాకుండా ప్రపంచానికే ఒక ఉజ్జీవాన్ని కలిగించేదిగా, ప్రపంచంలో ఈ పాటలు వింటున్న ప్రతి బిడ్డ తమ మనస్సులు నూతనపరుచుకునేటట్టుగా, తమ జీవితాలు సరిచేసుకునేటట్టుగా తండ్రి ఈ పాటలు వింటున్నప్పుడు దావీదు గారు సితారా వాయిస్తూ పాడుతున్నప్పుడు సౌలులో దురాత్మ పారిపోయినట్లుగా అనేక మంది జీవితాలను పట్టి పీడిస్తున్న అపవిత్రాత్మలు తొలగిపోవునుగాక, అనేక మంది విడుదల పొందురుగాక, అనేక మంది జీవితాలలో గొప్ప మార్పు కలుగునుగాక. ఆ రీతిగా జరగ జరిగించుచున్నందుకై మా ప్రభు మిమ్మల్ని స్తుతిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని నామంలో ఈ ఆల్బమును ప్రతిష్ఠిస్తూ ఇన్ని సిద్ధపరిచినటువంటి మా దైవ సేవకులను అందరినీ మరలా ఒక్కసారి మీ చేతులకు అప్పగిస్తూ ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Thank you Lord, thank you. నాన్న నాకు చెయ్యి షేక్.
స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, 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 హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం.
అందరు చప్పలు కొడుతూ చప్పలు కొడుతూ యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కలువరి రక్తమే జయం.
రక్తమే జయం, రక్తమే జయం, రక్తమే జయం, సిలువ రక్తమే జయం.
అందరు చప్పలు కొడుతూ, అందరు చప్పలు కొడుతూ, అందరు చప్పలు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా,
కృప కలుగుగాక, కృప కలుగుగాక, కృప కలుగుగాక. స్తోత్రం. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం.
హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
హోసన్నా దయాక్షేత్రం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆల్బమ్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరు చప్పలు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం.
స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
రైట్.